జరిగినది. Animal Protection Act Rule and Regulation 2023 ప్రకారం వీధి కుక్కలను నియంత్రించుటకు ఏబీసీ ఆపరేషన్ ద్వారా మాత్రమే చేయవలనని ఆమోదించినారు. కావున వీధి కుక్కలకు ఏబీసీ ఆపరేషన్ చేయుటకు స్నేహ యానిమల్ వెల్ఫేర్ సొసైటీ హర్యానా వారిని సంప్రదించగా వారు కుక్క ఒకటికి 1500 రూపాయలు ఖర్చు అవుతుందని తెలియజేసినారు. కావున జంగారెడ్డిగూడెం పురపాలక సంఘం పరిధిలోని గల సుమారు 412 వీధి కుక్కలకు ABC operation Sneha Animal Welfare Society వారు 6,18,000 రూపాయలు ఖర్చు అవుతుందని అంచనా తయారు చేయడమైనది.
ఉంచబడింది అన్నారు కదండి, అంటే ఆల్రెడీ ఇచ్చేసారు కదండి వాళ్ళకి. ఆల్రెడీ వాళ్ళు ఆర్డర్ ఇచ్చేసారండి. అంటే సర్జరీ స్టార్ట్ అయినాయండి వాటికి.
చైర్పర్సన్ అనుమతితో
సరే సార్.
ఏదైతే మనకు మేడం 412 కుక్కలు ఐడెంటిఫై చేయడం జరిగింది. 412 కుక్కలకు 1500 రూపాయల చొప్పున వాళ్ళకు ఆపరేషన్ చేస్తూ ఏఎస్ అంటే యాంటీ ర్యాబిస్ ఇంజక్షన్ వేయడానికి వాళ్ళకు యాక్సెప్ట్ చేయడం జరిగింది. ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఈ 1500 ప్రభుత్వం నిర్ణయించిన రేటు.
నేను రేట్ అడగట్లేదు సార్.
కాదు మేడం, అది చెప్తున్నా మేడం, నిర్ణయించింది అంటే ఇది మనకు యాక్చువల్ గా మనం ఇక్కడ కెనెల్ నిర్మించుకొని ఒక షెడ్, పెద్ద షెడ్ నిర్మించుకొని ప్రతి ఒక చిన్నపాటి రూమ్ టైప్ లో కట్టేసుకొని ప్రతి కుక్కకు కెనెల్ ఏర్పాటు చేసుకోవాలి. కెనెల్ ఏర్పాటు చేసుకుని ఇక్కడే చేసుకోవాలి మేడం. కానీ ఇక్కడ అంత ప్లేస్ కావాలి. ప్లేస్ తో పాటు మనం దాదాపు 30 లక్షలు పెట్టేసి మౌలిక వసతులు కల్పించలేదు. మా చిన్న మున్సిపాలిటీ అంటే వాళ్ళు ఏం చేశారంటే మన ఆర్డీఎంఏ గారు ఏలూరు కార్పొరేషన్ కు టైఅప్ చేశారు. ఏలూరు కార్పొరేషన్ లో జరుగుతున్నాయి. నూజివీడు, చింతలపూడి, జంగారెడ్డి కూడా అక్కడికి టేకప్ చేశారు. అక్కడ వాళ్ళు ఎన్ఓసి ఇస్తే, నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇచ్చేస్తే ఇక్కడ స్టార్ట్ చేస్తారు.
అంటే ఏమైనా రింగ్ లాంటిది ఏమైనా వేస్తారు సార్, వాడి సర్జరీ అయ్యిందని మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ కనిపిస్తాయి కదా.
మనం లేదు మేడం, లేదు మేడం, ట్యాగ్ చేస్తారు, ట్యాగ్ చేస్తారు,
మళ్ళీ పర్మనెంట్ ఆగేస్తారు.
మనం ట్యాగ్ చేస్తారు మేడం. అది దాన్ని తీసుకొని పోతే మళ్ళీ సేమ్ 5 రోజుల తర్వాత మళ్ళీ వస్తారు. మళ్ళీ దీన్ని ఇక్కడ వదిలేసి ఎక్కడ పట్టుకున్నామో అక్కడే వదిలేస్తాం మేడం.
ఇంతకుముందు ఏ కుక్కలకి అసలు చేయలేదంటారు సార్?
ఇంతకుముందు చేయలేదు మేడం. ఇప్పుడు ఖచ్చితంగా ఆగస్ట్ లోపల 100% చేయాలని సుప్రీంకోర్టు నిబంధనలు ఉన్నాయి. దాని ప్రకారమే ఇప్పుడు ఆగస్ట్ లోపల ఈ 412 కుక్కలు కూడా మనం ఏలూరులో చేయిస్తాము. ఏలూరు నుంచి వాళ్ళు స్నేహ వాళ్ళకు ఆల్రెడీ బిల్డింగ్ లెటర్ ఇచ్చారు, మనం కూడా వర్క్ ఆర్డర్ ఇచ్చాము. దాని తర్వాత అర్జెంట్ అనే ఉద్దేశంతోనే ముందస్తు తీసుకోవడం జరిగింది మేడం.
కుక్కలకి ఆపరేషన్ చేయాలన్నారండి, అది పిల్లలు పుట్టకుండా బర్త్ కంట్రోల్ ఆపరేషన్. ర్యాబీస్ ఆపగలరా?
ర్యాబిస్ కూడా
అది ఎంతకాలం అంటే ఒక 6 నెలలు, 9 నెలలు ఉంటుంది. తర్వాత మళ్ళీ ర్యాబీస్ రావడం వల్ల ఎక్కడ ఉండాలంటే అది చూడాలి కదా మనం.
ఇంజక్షన్ ఉంటాయండి.
ఇంజక్షన్ గవర్నమెంట్ హాస్పిటల్లో ఎక్కువ నిల్వ ఉండలేదు. బయటకు చేయించుకుంటే ర్యాబీస్ ఇంజక్షన్ అయ్యి బయటకు చేయించుకుంటే కొంచెం ఖర్చు అవుతుంది.
అదే సార్, ఇప్పుడు మనం ఏవైతే ఆపరేషన్ చేయడం వల్ల, మనం ఏదైతే కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేయడం వల్ల అగ్రెషన్ తగ్గుతుంది సార్. అగ్రెషన్ తగ్గడం వల్ల మనకు కుక్క కాటు తగ్గిపోతుంది, కుక్క కాటు తగ్గిపోతుంది. ప్లస్ ఇప్పుడు కుక్కలకు ఏవైతే ఉన్నాయో మనము యాంటీ రాబీస్ ఇంజక్షన్ చేయడం వల్ల అది ఖర్చుగా కూడా ర్యాబీస్ రాదు.